సో
సో చిన్న ప్లేట్లో నేనేం తీసుకుంటున్నానంటే నాకు
okay, you want this pesto. Pesto అంటే రుద్రజడాకు. రుద్రజడాకుతోటి మనము ఒక పచ్చడిలాగా చేసి సవర్డో టోస్ట్ మీద పెట్టామన్నమాట. సవర్డో అంటే వినే ఉంటారుగా జనాలు, మనకి ఈజీగా డైజెస్ట్ అయ్యేలాంటి బ్రెడ్ అన్నమాట.
అదే, ఎస్,
అది పులవ పెట్టి చేసింది.
ఇదిగో కూరగాయలు ఎంత అందంగా ఉందో చూడ్డానికి అసలు.
ఇది
అది చూస్తే ఈ కలర్లో చీర ఉంటే బాగుండు అనిపిస్తుంది.
<laughs>
అంటే అంత మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఇందులో.
నీ డ్రెస్ లాగే ఉంది అది, వైబ్రెంట్ గాను.
అదే
సో ఇవేంటంటే పులవ పెట్టిన వెజిటబుల్స్, దీంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి.
ఇది వంకాయ పచ్చడి.
<laughs> కరెక్టే,
వంకాయ పచ్చడి అంటే బాబా గనూష్ అంటారు. ఇది మెడిటరేనియన్ ఫుడ్ అంతే కదా?
కరెక్ట్.
ఎస్
సో ఇదేమో హమస్. మనం అనుకున్నాం కదా ఇందాక శనగలు ఇలాంటి రాజ్మాలు అట్లా తినాలని, ఈ రూపంలో కూడా తినచ్చు అనమాట.
ఎస్.
హమస్లో ఏముంటుందంటే శనగలు, ఉడకబెట్టిన శనగల పేస్టు, నువ్వుల పేస్టు కలిపి ఉంటుంది. అది మనం ఇంకా బీట్రూట్ కూడా యాడ్ చేసామన్నమాట.
ఈ హమ్మస్ని మనం కూరగాయలతో, పచ్చి కూరలతో కూడా తినచ్చు.
కరెక్ట్. Oops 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 oops.
అది చాలు, ఇందులో వేసేయండి పర్లేదు.
Okay, muesli. Muesli అంటే మనకి రోల్డ్ ఓట్స్ తోటి చేసింది. మీకే ఇస్తున్నా, నీకే ఇస్తున్నా, నీకే ఇస్తున్నా.
కానీ ఇది మామూలుగా బ్రేక్ఫాస్ట్కే తింటా. ఓ నాకేనాది? ఓకే,
సో దాని మీద కాస్త ఫ్రూట్స్ వేసుకో.
ఈ Fruits. Wow.
There you go.
ఇప్పుడు ఇదేంటిది?
Here. అదా మనకి మష్రూమ్స్ తోటి చేసిన ప్యాటే.
మష్రూమ్స్తో చేసిన టోస్ట్. ఇప్పుడు తినేసరికి యాక్చువల్ అయిపోతుంది, కడుపు నిండిపోతుంది.
ఓకే, సో మళ్ళీ వద్దాం ఇది అయిన తర్వాత.
కానీ మళ్ళీ వద్దాం. Yes Yes.
Shall we come back? Okay.
బా ఎంత టేస్టీగా ఉందో. ఇదేం సూప్ ఇది?
ఎంత కలర్ఫుల్. అదా రాజ్గీరా అంటే మన తోటకూర గింజలతోటి సూప్ అనమాట. ఇంకా వెజిటబుల్స్. తోటకూర గింజలు ఎందుకు వాడతామంటే మనము దాంట్లో చాలా కాల్షియం ఉంటుంది, చాలా ప్రోటీన్ ఉంటుంది.
ఇదేంటి తోటకూర గింజలు ఉడకపెట్టేస్తే అది మళ్ళీ రుబ్బాలా?
నానబెట్టేసి ఉడకబెట్టడం.
అంతే. చాలా టేస్టీగా ఉంది ఇది.
వంకాయ పచ్చడి టేస్ట్ చేసావా? బాబా గణేష్ వంకాయ పచ్చడి.
వంకాయ పచ్చడి, బాబా గనూష్. ఇదిగో అది వంకాయ పచ్చడి లాగా ఉంటుంది.
దీంట్లో కూడా నువ్వులు ఉంటాయి అన్నమాట.
బాగా మంచి ఫ్రెష్ కొత్తిమీర. సో అది
సో వీటిలో ఫుల్ ఫైబర్ ఉంటుంది కాబట్టి తక్కువ తిన్నా కూడా మంచి సేషిటీ వస్తుంది అనమాట. కడుపు నిండిపోయింది. రెండోది గమనించండి, మీరు ఇలాంటి హోల్సమ్ ఫుడ్, సంపూర్ణ ఆహారం తింటే తొందరగా ఆకలేదు. ఎప్పుడైతే మనము నేను డైట్లో ఉన్నాను, నేను తక్కువ తినాలి అని చెప్పేసి కొంచెం కొంచెం తిన్నారనుకో, ఎస్పెషలీ సంపూర్ణ ఆహారం కానిది, ఆకలి వెంటనే వస్తుంది.
ఆకలి వస్తుంది.
అప్పుడు నువ్వు ఆకలి వేస్తే ప్రిపేర్డ్గా లేనప్పుడు నువ్వు తప్పులు చేసేస్తావు.
అంతే.
ఏది దొరికితే ఇప్పుడు మనకేం అసలు ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ ఉంటుంది, ఊరికే ఒక క్లిక్ ఆఫ్ బటన్లో నీకు ఫుడ్ వచ్చేస్తుంది. సో ఆకలి మాత్రం తప్పు జారిన ఆకలితోటి పట్టుబడి పడిపోవద్దు. You have to plan. నేను భోజనం ఎట్లాగంటే నువ్వు ఇంటి నుంచి వెళ్ళేటప్పుడు నువ్వు ప్లాన్ చేసుకోవాలి. పడుకునేటప్పుడు కూడా రేపు ఏం తింటానని ప్లాన్ చేసుకుంటే నువ్వు సక్సెస్ఫుల్ అవుతావు.
చాలా మంచి పాయింట్ చెప్పారు. ఇదే మెయిన్ ప్రాబ్లం చాలా మందికి. ఆఫీసుల దగ్గర బండిలో టిఫిన్ తినేయడం, మీకు ఏమనిపిస్తుందో వాళ్ళందరినీ, అంటే not in a bad way, జడ్జ్మెంటల్గా కాదు, కానీ ఒక బండిలో టిఫిన్ తింటూ నిలబడి ఉంటే అక్కడ ఉండే స్టార్టింగ్ ఫ్రమ్ ఇంగ్రీడియంట్స్, వాళ్ళ ఆయిల్స్ అన్నీ చూస్తే మీకు అంటే ఇప్పుడు ఈ మధ్య specially I want ask you this question.
ప్లాన్ చేసుకోకుండా.
ఈ ప్లాంట్ బేస్డ్ వీగన్ అనే ఇది బాగా ప్రాచుర్యంలోకి రావడానికి, అండ్ ఇన్ఫ్యాక్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు the first few, అప్పుడు మీకు ఎలా ధైర్యం వచ్చింది ఇదే కరెక్ట్ వే అని? తర్వాత ఎందుకు ఇంత హైప్ ఉంది about this whole thing called veganism, plant based diet? రెండిట్లో తేడా ఏమైనా ఉందా?
ఇప్పుడు కదా నాకు ఎందుకు ధైర్యం అన్నారా ఇందాక? <laughs> నిజమే, ధైర్యం అంటే అది ఇగ్నోరెన్స్. నాకు ఇగ్నోరెన్స్ను ఒక నిజంగా ఏదో సాయం చేసేసేయాలి. ఎందుకంటే నాకు తెలుసు ఆ రకం మనం వెళ్తున్న విధానం మంచిది కాదు, ఇంకో విధానం ఉంది నాకు తెలుసు, నేను ఆ పాత్లో ఉన్నాను. సో మన ఎలాగుంటుంది, మన చెల్లెళ్ళు, అక్కలు, మన ఫ్యామిలీ వాళ్ళు కొంచెం తప్పుదారి పడుతుంటే మనం ఏదో జ్ఞానం ఇచ్చేసి వాళ్ళు మంచి చేసేసుకోవాలి, వాళ్ళ సుఖం కోసం సంతోషం కోసం అనుకుంటాము. ఆ రకంగా నేను ఊరికే క్వైట్గా ఉండకూడదు, క్వైట్గా ఉండకూడదు, నేను చెయ్యాలి, ఏదైనా చెప్పాలి అని.
అది
ఆ బిజినెస్ మోడల్ ఇట్లాంటివి ఏం ఆలోచించాలి. ఆలోచించుంటే నేను వీగన్ పెట్టేదాన్నే కాదు, వేరేగా ఉండేది.
చక్కగా ఇదే మీరు అదే చికెన్ మటన్ అన్ని పెట్టేస్తే ఈజీగా వెళ్ళిపోతుంది ఫుడ్.
అవును, నేను బిజినెస్లో ఉండాల్సిన పని కూడా లేదు అట్లా పెట్టేటట్టయితే. అందుకని నేను జనాలకి అవగాహన తీసుకురావాలి, మంచిగా ఉండాలి. వాళ్ళకి ఏంటంటే ఫుడ్ అంటే భయపడుతున్నారు, ఫుడ్ అంటే మంచి ఫుడ్ అనేటప్పటికి ఫుడ్ అంటేనే భయపడుతున్నారు. టేస్టీ ఫుడ్ హెల్తీగా అంది తింటూ గిల్ట్ తోటి ఉంటున్నారు. హెల్తీ ఫుడ్ తినాలంటే తినలేను అని చెప్పేసి భయపడుతున్నారు. తర్వాత తిన్న తర్వాత ఆరోగ్యము మంచిగా లేదని ఇంకొక బాధ.
అవును.
ఇది ఇవి నాట్ మంచి రిలేషన్షిప్ లేదు మనకి ఫుడ్ తోటి. అది నేను మార్పించాలి. రిలేషన్షిప్స్ అన్నది చాలా మంచిది. అంటే ఈ లాంజివిటీలో డిసీజ్ ప్రివెన్షన్ అయితే, హెల్తీ లైఫ్ స్టైల్స్లో, వెల్నెస్లో రిలేషన్షిప్స్ అన్నది చాలా ముఖ్యమైన విషయం.
Right.
Relationships with other పీపులే కాకుండా relationship with yourself, relationship with what you nourish yourself with చాలా ఇంపార్టెంట్.
Relationship.
అది మనం దేంతోటి మనకి దేంతో పోషిస్తున్నాం మన బాడీని, మన మైండ్ని అనేది చాలా ముఖ్యమైన విషయం. అందుకని నేను ఆ రోజు మొదలు పెట్టాను. నాకు ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, అదేంటి పాలు పదార్థాలు పెడితే ఏమైంది, నువ్వేమి
But did you sincerely believe అంటే that animal food తింటే అదొక ఫిలాసఫీ, ఒక ఫ్యాడ్, ఊరికే అది హైప్, ఊరికే అంటే ఏముంది అందరు ఇంతమంది తినలేదు చికెన్ మటన్ అని, అది రిలీజియస్ ఐడియాలజీ, స్పిరిచువల్ ఐడియాలజీ అని కొంతమంది, మరి కొంతమంది ఎలా సాధ్యం అని.
one hey
సో అలా మీకు what is the real reason? Health వల్ల?
సో మోర్ దెన్ నాకు తింటే మంచిది కాదు అనే దానికన్నా ఇలాంటి మాంసాలు తింటే మంచిది కాదు అని నాకు గ్యారంటీగా తెలుసు. నేను అందరినీ వెజిటేరియన్ అయిపోమంటలేదు, అయిపోతేనే బెస్ట్ అంటలేదు కూడాను. కానీ మనకి మన లైఫ్ స్టైల్స్లో, మన సిటీస్లో మనకు వచ్చేలాంటి మాంసాలు, okay, the whole point of animal cruelty అవన్నీ నేను సపోర్ట్ చేయను. మనం ఇలాంటి లైఫ్ స్టైల్స్ని ఎంబ్రేస్ చేసుకోవటం వల్ల యానిమల్స్ కూడా సేవ్ అవుతున్నాయని నాకు చాలా ఆనందం.
ఆనందం ఉంది.
అది సెకండరీ ఇన్ the sense యానిమల్స్ని save చేయాలని మనము ఈ బిజినెస్ పెట్టలేదు. ఈ బిజినెస్ వల్ల యానిమల్స్ సేవ్ అవుతున్నాయని చాలా ఆనందం. సో చాలా మందికి అక్కడ తేడా ఉంది. వీగన్ అనేటప్పటికి కొంచెం ఎలాగెళ్తారు ఏంటంటే వాళ్ళు రాడికల్ అనుకుంటారు. ఎందుకంటే చాలా మంది వీగన్స్ యానిమల్ రైట్స్ యాక్టివిస్ట్.
అవును, కరెక్ట్.
సో వీగనిజం అన్నది ఫుడ్ మనం మన ఆరోగ్యం గురించి ఒకటి, యానిమల్ వెల్ఫేర్ గురించి ఒకటి, ప్లానెట్ హెల్త్ గురించి ఒకటి, మూడు రకాల కారణాలు ఉంటాయి.
ఇది రైట్
నా విషయంలో, మన వైబ్రెంట్ లివింగ్ విషయంలో ఇది ఫుడ్ మనకి మన హ్యూమన్ బాడీకి ఎలాగా మంచిది అన్న ఉద్దేశంతో బై డిఫాల్ట్ నువ్వు ప్లానెట్ని హెల్ప్ చేస్తున్నావు, అలాగే యానిమల్స్ని కూడా చంపకుండా ఉంటున్నావు అది.
అని యా, ఫేర్ ఎనఫ్. అది
సో చాలా మందికి అది కన్ఫ్యూజన్ అనమాట, ఏంటి వీగన్ అంటే. సో అందుకే మనం ప్లాంట్ బేస్డ్ అంటాం. సో అసలు నిజం చెప్పాలంటే మిమ్మల్ని ఎవరిని కన్ఫ్యూజ్ చేయకూడదన్న ఉద్దేశంతో చెప్తున్నాను, ఇది వెజిటేరియన్ ఇది వెజిటేరియన్ ఫుడ్, అంతకు మించి ఏమీ కాదు.
అంతే,
Vegetarian whole food. Vegan అంటే రిఫైన్డ్ ఫుడ్ ఉంటుంది, ప్రాసెస్డ్ ఫుడ్ ఉంటుంది, జంతువుల్ని సంబంధించి లేకపోతే అది వీగన్ ఫుడ్ అయిపోద్ది. కానీ మనం చేసేది హోల్ ఫుడ్, సంపూర్ణ ఆహారం.
అది రైట్,
నీకు ఆరోగ్యంకి ఎలాగే మంచిదైతే. మీరు అడిగారు, మీకు నిజంగానే ఫస్ట్ నుంచి మాంసం తినకపోతే నీకు ఆరోగ్యంకి మంచిదా అని మీకు నమ్మకం ఉందా అని. నా జర్నీలో చాలా చాలా స్టడీస్, చాలా రీసెర్చ్ చూపించింది ఎలాగ నువ్వు ఇలాంటి vegetables, fruits, legumes, lentils, whole grains, nuts, seeds, herbs ఇవన్నీ ఎంత మంచిది ఆరోగ్యం కానీ. జస్ట్ లైక్ ఆయుర్వేద ప్రీచెస్. ఆయుర్వేదాలో అచ్చం ఇదే. ఆయుర్వేదాకి నేను చేసిన దానికి మనం వైబ్రెంట్ లివింగ్లో చేసిన దానికి తేడా ఏంటంటే, ఆయుర్వేదాలో మజ్జిగ వాడతారు, నెయ్యి వాడతారు. ఆయుర్వేద అన్నది మనకి పురాతన కాలం నుంచి వచ్చిన సైన్స్, పురాతన సైన్స్ అది.
కరెక్ట్.
ఆ రోజుల్లో అది ఆయుర్వేద సైన్స్ పెట్టినప్పుడు, మొదలు పెట్టినప్పుడు ఆ రోజుల్లో మన ఆవులకి పేర్లు ఉండేవి. గౌరి అనేవాళ్ళం, లక్ష్మి అనేవాళ్ళం, దానికి పేర్లు ఉండేవి. అందులోంచి మనం చాకేవాళ్ళం. దాంట్లో ఉన్న చాకినప్పుడు ఇది సొల్లు అంతా ఉంటుంది కదా, ఆ సెలైవా అంతా మన గోడల్లోంచి మన బాడీకి వెళ్తుంది, మనలో ఉన్నది వాళ్ళకి వెళ్తుంది.
అవును,
అప్పుడు మనకి సింబయోటిక్ రిలేషన్షిప్ ఉంటుంది. అప్పుడు మన ప్రేమతోటి అది థ్రైవ్ అయ్యి దానికి చూడండి, తల్లైనా సరే మంచి మూడ్లో లేకపోతే పాలు ఇవ్వగలదా?
అవును, అవును.
ఇవ్వలేదు, రైట్? క్వాలిటీ కూడా మంచిగా ఉండదు, ఆ హార్మోన్స్ అన్నీ అందులోకి వెళ్తాయి. ఇప్పుడు ఈ జంతువులకి ఎలాంటి హార్మోన్స్ ఉంటాయి ఏంటి న్యాచురలీ కూడాను, పాత రోజుల్లో అయితే మనం ఆ ప్రేమలు ఇచ్చి పుచ్చుకోవటంలో నువ్వు ఆ ఆవుతోటి మంచిగా లేకపోతే అది నీకు మంచి పాలు ఇవ్వదు అని చెప్పేసి అన్న ఉద్దేశంతో న్యాచురల్గా ఈ ప్రేమతోటి, అంటే ఒకళ్ళొకళ్ళు ఉపయోగపడుతున్నారు కాబట్టి అలాంటి రిలేషన్షిప్ తోటి నీకు పాలు వచ్చేవి.
మో అసలు బాబోయ్,
దాంతో నువ్వు పెరుగు చేసుకుంటావు, దాన్ని చిలుకుతావు, ఇన్ని వంద ఎన్నో ఉంటుంది నంబర్ ఆఫ్ టైమ్స్. అలాగ చేస్తే అందులో ఉన్న ప్రోబయోటిక్స్ నీ బాడీకి అవైలబుల్ అవుతాయి. సో అది నువ్వు చేస్తావు, అది టోటలీ హెల్తీ.
అలా లేదు.
నువ్వు రేపు నువ్వు 1 ఎకరం 2 ఎకరాల పొలాలు కొనుక్కు, నువ్వు పొలంలో ఉండి నువ్వే నీ పంట పండించుకుంటూ నువ్వు ఒక ఆవు రెండు ఆవులు పెట్టుకొని నువ్వు దాంట్లోంచి నీ మజ్జిగ తాతాను, దాంట్లో మిగిలిన దాంతో నేను వెన్న చేసుకుని నెయ్యి చేసుకుంటానంటే please go ahead, okay with that. కానీ అలా కాదు కదా, ఇప్పుడు ఇండస్ట్రియల్ ఫార్మింగ్ అయిపోయింది. ఆ యానిమల్స్ని మనం మంచిగా ట్రీట్ చేయటం లేదు. యాంటీబయాటిక్స్ ఇచ్చేస్తాం అసలు ఏమి ఆలోచించకుండా. అలాగే నీకు ఇన్ని లీటర్లు కాదు ఇన్ని లీటర్లు కావాలని గ్రోత్ హార్మోన్స్ ఇస్తాము. అవన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? ఎప్పుడు చెప్తూనే ఉంటాను, డాక్టర్లు కూడా చెప్తున్నారు, మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే అంత ముఖ్యమైన పాతకాలం నుంచి మనం 15 ఏళ్ళ నుంచి చెప్తూనే ఉన్నాము, జనాలకి మార్పు వస్తూనే ఉంది, కానీ ఇంకా ఆపకూడదని చెప్పి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే ఇది ఈవెన్ ఒక 10 మంది కన్నా అర్థమైతే వాళ్ళ ఆరోగ్యము వాళ్ళ తరఫున ఎంతో మందికి ఆరోగ్యం బాగుపడుతుంది అనేసి.